Welcome to ETV, నేను మీ నిర్మల. మరి తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ చీరలు సంక్రాంతికే. ఇదేంటి బతుకమ్మ చీరలు సంక్రాంతికే అని అనుకుంటున్నారా? నిజమే. మరి మా తెలంగాణ ప్రభుత్వము బతుకమ్మ చీరల్ని సంక్రాంతికి ఇస్తుందట. సంక్రాంతి దాకా తెలంగాణ ప్రజలు ఎదురు చూడాల్సిందే బతుకమ్మ చీరల కోసం. చాలామంది ఇప్పటి వరకు కూడా తెలంగాణలో బతుకమ్మ పండుగ వస్తుంది అంటే బతుకమ్మకు ముందే మరి ఈ చీరలను అందరికీ కూడా పంపిణీ చేసేవాళ్ళు. కానీ ఈసారి ఏంటి అనంటే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మంత్రి సీతక్క ఒక మహిళా నాయకురాలిగా ఉంటూ కూడా మహిళలకు అందజేయలేని ఈ చీరలు కూడా ఆమె అందించలేకపోయింది అనే ఒక వ్యతిరేకత అయితే ప్రజల్లో మొదలైందనే చెప్పుకోవచ్చు. అంటే విచిత్రం ఏంటంటే నిజంగా తెలంగాణ రాష్ట్రంలో మనం ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా బతుకమ్మ చీరలు అనేటివి ఆగలేదు. ఒక 4 రోజుల ముందు నుంచే, 5 రోజుల ముందు నుంచే బతుకమ్మ చీరలు పంపిణీ అయ్యేటివి. అంటే గత ప్రభుత్వాన్ని నేను పొగుడుతున్నాను అని కాదు, కానీ ఈ ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యత వహిస్తూ ఉంది, ఈ ప్రభుత్వం ఎందుకు ఫెయిల్యూర్ అవుతుంది, ఈ పాయింట్స్ తీసుకుంటున్నా. వాస్తవంగా చెప్పాలంటే సీతక్క మాట్లాడే మాటలు కొంచెం విచిత్రంగా అనిపిస్తున్నాయి, చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి. మేము మహిళలకు అన్ని హోదాలు కల్పించాము, మహిళలకు అన్ని విధాలుగా ఆదుకుంటున్నాము, మహిళలకు అన్ని విధాలుగా మేము వసతులు కల్పిస్తున్నాము, అభివృద్ధి పదంగా నడిపిస్తున్నాము, అంతేకాకుండా వాళ్ళకు చాలా బెనిఫిట్స్ ఇస్తున్నాము. కాబట్టి దసరా పండుగకు ఎవ్వరికి నచ్చిన చీర వాళ్ళు కొనుక్కొని కట్టుకోవచ్చంటే ఏ మహిళ అకౌంట్లో ఎంత డబ్బు వేశారు సీతక్క గారు? మేము అడుగుతున్నాము. కనీసం ఒక రూపాయి అన్నా పడిందా ఇప్పటి వరకు? పోనీ మహిళలకి, ప్రతి మహిళకి 2500 రూపాయలు అన్నారు, కనీసం అవ్వన్న డబ్బులు వేస్తే అవి ఆ డబ్బులతోటన్నా చీరలు కొనుక్కునే వాళ్ళు కదా, కట్టుకునే వాళ్ళు కదా. పోనీ బతుకమ్మ చీరల్ని ఇందిరమ్మ చీరలు అని పేరు పెట్టారు, ఆ ఇందిరమ్మ చీరలు ఎక్కడ పోయినాయి? బతుకమ్మ చీరలు అంటే ఓకే రాలేదు, మరి ఇందిరమ్మ చీరలన్నా రావాలి కదా. ఇంకొక విషయం ఏంటంటే సీతక్క చెప్తున్న మాటలు విచిత్రంగా ఉన్నాయని ఎందుకంటున్నానంటే చాలామంది అసహించుకుంటున్నారు, చాలామంది కామెంట్లు పెడుతున్నారు, తిడుతున్నారు ఘోరంగా. ఎందుకంటే ఆమె చెప్పిన మాటలు అంగన్వాడీ సభ్యులందరికీ కూడా, అంటే అంగన్వాడీ ఉద్యోగులకి యూనిఫామ్ అంట. అదేం యూనిఫామ్ అర్థం కాల. మహిళా సంఘాలల్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ బతుకమ్మ చీరలు పంపిణీ జరుగుతుందట. అది ఇప్పుడు కాదు, కానీ అది జరిగేటప్పటి ముచ్చట. వాళ్ళకు కూడా చీరలు కాదు, యూనిఫామ్లు అంట. మరి ఏ రకమైన యూనిఫామ్లు? ఈ యూనిఫామ్లు వేసుకొని బతుకమ్మ ఆడాలా, లేకపోతే ఈ యూనిఫామ్ వేసుకొని దసరా పండుగ చేసుకోవాలా మహిళలందరూ? ఇదెక్కడ విచిత్రమో మాకు అర్థం కాలేదు. మరి అందరూ కూడా ప్రజలు కూడా ఇదే అంటారు. సీతక్క గారు, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా ఒకసారి దృష్టిలోకి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇగ వస్తున్నాయి, ఇగ వస్తున్నాయి, ఇగ వస్తున్నాయి బతుకమ్మ చీరలు, ఇదిగో పంపిణీ, అదిగో పంపిణీ, పలానా తారీఖు. ఇప్పుడు దసరా కూడా అయిపోతుంది, ఇప్పుడు మళ్ళీ సంక్రాంతికి. అంటే బతుకమ్మ సంక్రాంతికి ఆడమని చెప్తున్నారా? అప్పుడు గొబ్బెమ్మలు కదా పెట్టేది, బతుకమ్మలు కాదు కదా. ఇదెక్కడ విచిత్రం. ఇంకొక చిన్న లాజిక్ ఏంటంటే 10 సంవత్సరాలుగా కూడా బతుకమ్మ చీరలు అని పెట్టడానికి 2 కారణాలు ఉన్నాయి. 2 కారణాలు. ఇప్పుడు ఆ వీటిని అవమానిస్తున్నారు మీరు. గత ప్రభుత్వాన్ని అవమానించడం కాదు, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర మహిళలను అవమానిస్తున్నారు, అక్కడ చేనేత కార్మికులను అవమానిస్తున్నారు. ఈ రెండు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు సిరిసిల్ల అలాగే చాలా ప్రాంతాలలో కూడా చేనేత కార్మికులకు బతుకమ్మ చీరలు నెయ్యాలి అని చెప్పేసి వాళ్లకు ఈ ఆర్డర్లు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే వాళ్లకు ఒక ఉపాధి కల్పించాలి అని ఒక ఉద్దేశంతో వాళ్ళకి ఎంతో కొంత ఉపాధి కల్పిస్తే వాళ్లకు కూడా ఒక ఊరట అనేది కలుగుతుంది, చేయూతనిచ్చిన వాళ్ళం అవుతాము అని చెప్పేసి వాళ్లకు ఆర్డర్లు ఇచ్చి వాళ్ళకు ఒక ఉపాధి కల్పించింది గత ప్రభుత్వం. మరి బతుకమ్మకు ఆ చీరలు, నేత చీరలు తెచ్చి ఆ మహిళలకి, మన తెలంగాణ రాష్ట్ర మహిళలకి బతుకమ్మ చీరలు పంచడం అనేది ఒక స్త్రీని మనం గౌరవిస్తున్నాం, తెలంగాణ ప్రజలు, తెలంగాణలో ఉన్న ప్రతి మహిళను మనం గౌరవిస్తున్నాము. పుట్టింటి సారనిచ్చి, పుట్టింటి నుంచి ఆడపిల్ల కోరుకునేది కేవలము పసుపు కుంకాలు, ఇంత ఒక చీర, పుట్టింటి చీర. ఆ చీర ధైర్యాన్ని ఇస్తుంది ఆడపిల్లకి. మేమున్నాము అని చెప్పడానికి చేనేత కార్మికుల ద్వారా నేత నేయించి ఆ చీరలను తెచ్చే మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని మట్టి కరవకుండా చేసుకోవాలి అని చెప్పేసి చేనేత చీరలు మాత్రమే తీసుకొచ్చి ఆడపిల్లలకి వాయినంగా ఇచ్చే వాళ్ళది. అలాంటిది పుట్టింటి వాయినాన్ని కూడా ప్రతి మహిళను అవమానిస్తున్న పరంగా ఉంది ఇది అని చెప్పుకోవచ్చు వాస్తవంగా. మరి ఇంకొకటి మీరు అన్నారు కదా, ఆ చీరలు 200, 250 రూపాయల కంటే ఎక్కువ అవి రేటు చేయవు, బతుకమ్మ చీరల పేరిట పెద్ద స్కామ్ చేస్తున్నారు, బడ్జెట్ అంతా వాటికి కేటాయిస్తున్నామని చెప్పి వీళ్ళు వెనకాల వేసుకున్నారు అన్నారు కదా. మరి ఇప్పుడు కనీసం ఆ 200 కాదు కదా, 150 రూపాయల చీర కూడా మీరు ఇయ్యలేకపోయారు ఎందుకు తెలంగాణ మహిళలకి? అవన్నీ ఇయ్యొచ్చు కదా. మీరు ఇంత పొడుగు అంత పొడుగు అన్నారు కదా, మా చీరలు ఇయ్యట్లేదు, బతుకమ్మ చీరలు ప్రతి మహిళకు 500 రూపాయలు అకౌంట్లో వేస్తాము చీరల పైసలు అని చెప్పేసి అన్నారు. ఏవి మరి?
అవి కూడా వేయలేదు కదా. ఏమన్నంటే ఎలా కవర్ చేస్తున్నారు అని అంటే, సీతక్క గారు దసరా పండగ వచ్చిందంటే ఎవ్వరికి నచ్చిన చీర వాళ్ళు కట్టుకుంటారు, చాలామంది ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి తీసుకుంటారు, వాళ్ళకు నచ్చినవి పట్టు చీరలు కావచ్చు ఏదైనా సరే, అలాంటప్పుడు వాళ్ళ కోరికను మేము ఎందుకు కాదనాలి అని చెప్పేసి ఈసారి బతుకమ్మ ఇవన్నీ వద్దండి, బతుకమ్మ చీరలు వద్దనుకుంటున్నాము, సంక్రాంతికి మాత్రం డబ్బులు పెట్టి తెచ్చుకోలేరా, కట్టుకోలేరా? సంవత్సరం అంతా కూడా మీరిచ్చిన చీరల మీదే వాళ్ళు ఉంటున్నారా? లేదు కదా. కాకపోతే బతుకమ్మకు వాయినంగా ఇచ్చే చీరలు కాబట్టి గౌరవప్రదంగా తీసుకుంటామనే ఒక ఇది వాళ్ళకు తపన తప్ప ఏమీ లేదు ప్రజలకు మీరు ఒరగబెట్టేది. వాస్తవంగా ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే మీరు మాట్లాడే ఆ మాటలు మీరు కప్పిపుచ్చుకోవడానికి మీరు బయటికి చెప్తున్న ఈ మాటలు వింటూ ఉంటే విచిత్రంగా ఉంది. ప్రజలను చాలా మోసం చేస్తున్నట్టుగా ఉంది. ప్రజలకు జరుగుతున్న అన్యాయం కాబట్టి తట్టుకోలేకపోతున్నాము, అందుకే ఇలా మాట్లాడాల్సి వస్తుంది. సీతక్క గారు మీరు చాలా పెద్దవాళ్ళు, ఒక మంత్రి హోదాలో ఉన్న వాళ్ళు, ఇలా మాట్లాడకూడదు. ప్రభుత్వంతో కొట్లాడి మహిళలను వాళ్ళను గౌరవించాలి, మహిళలకు చెందాల్సిన హక్కులు చెందాలి అని చెప్పేసి మీరు ముందుండి పోరాడి చేయాల్సింది పోయి ఈరోజు కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు వాస్తవంగా. ఇంకొక విషయం కూడా దృష్టిలోకి తెచ్చుకోవాలి. కొత్తగా ఈ యూనిఫామ్లు ఏంటండి అర్థం కాలే. పండగ పూట పండగకు పట్టింది దరిద్రం అన్నట్టుగానా? పండగకు పట్టింది దరిద్రం అన్నట్టుగా ఈ యూనిఫామ్లు ఏంటి? అందులో మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకి యూనిఫామ్లు, అంగన్వాడీ ఉద్యోగులకు ఆ యూనిఫామ్లు ఏంటి కొత్తగా? మరి మిగతా మహిళలు ఏం కావాలి? కూర్చొని చక్కభజన చేసుకోవాలా ఓట్లేసి, మీకు ఓట్లేసి గెలిపించినందుకు? ఇదేనా వాళ్ళకి ఇచ్చే మీరు గౌరవము? మిగతా వాళ్ళు మహిళలు కారా? వాళ్ళు లెక్కలోకి రారా? జనాభా లెక్కలోకి ఓట వేయలేదా వాళ్ళు? గెలిపించలేదా? ఎలా మాట్లాడుతున్నారు మీరు? అర్థం కాలేదు. కానీ ఇదెక్కడ న్యాయము? ఈ బతుకమ్మ చీరలు మీరు ఇయ్యకపోయినా పర్వాలేదేమో కానీ ఇలాంటి కప్పిపుచ్చుకునే మాటలొద్దు, ఇలాంటివి మాట్లాడొద్దు, విచిత్రంగా అనిపిస్తుంది. పట్టు చీరలు ఇస్తున్నాము బతుకమ్మ చీరలు అని చెప్పేసి చాలా మాట్లాడారు కదా, మరి అవన్నీ ఏమైనాయి? అవి కూడా కనిపించట్లేదు. ఈరోజు చేనేత కార్మికులకు ఉపాధి లేకుండా చేశారు. ఇంకొకటి, మేము వాళ్ళకు ఆర్డర్లు ఇచ్చాము, చేనేత కార్మికులు మాకు అందించలేదు అని కూడా చెప్పారు కదా. ఇది 100% రాంగ్. మీరు చేసే ఈ ఎలిగేషన్ అనేది 100% రాంగ్. ప్రభుత్వానికి ఎవరు కూడా నో అని చెప్పరు. మీరు ఆర్డర్ పాస్ చేసిన తర్వాత అక్కడ జరగకుండా ఉండదు. మీరు వాళ్ళకు బడ్జెట్ ఇవ్వలేదని చెప్పండి ఓపెన్గా, మిగలలేదని చెప్పండి ఓపెన్గా. ఎందుకంటే ఇప్పుడు బతుకమ్మ కుంటకు పెట్టారు కదా, హైడ్రా పేరుతోటి ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు కదా ఈ ఫండ్స్ అన్ని కూడా, అవి వీటికి వస్తున్నాయి, అవి ఇలా ప్రజలకు మాత్రం మేలు చేయడానికి అయితే రావట్లేదు. ఎందుకు అంటే ఇవన్నీ ఎందుకు ప్రశ్నిస్తున్నారని అనుకోవచ్చు. కాకపోతే ప్రజల ఆవేదన ఇది, ప్రజలకు మీరు చేస్తున్న ఘోరం అనుకోవచ్చు వాస్తవంగా.
ఇక్కడ పెడుతున్నప్పుడు బడ్జెట్ ఇక్కడ చీరలకు మాత్రం రాలేదా చెప్పండి? ఏ చేనేత కార్మికుడు టైంకి ఇంతకుముందు అందించలేదా టైంకి? మీరు అసలు ఎక్కడ ఆర్డర్ ఇచ్చారు? పోనీ అది చెప్పండి. ప్లేస్మెంట్స్ మేము ఎంతగానో ట్రై చేసాం బతుకమ్మకు ముందు. బతుకమ్మ చీరలు ఎక్కడ నేస్తున్నారు, ఎక్కడ ఆర్డర్ ఇచ్చారు, అక్కడికి పోయి చూపిద్దాము, గవర్నమెంట్ చేసే మంచి పనిని చూపిద్దాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈసారి పట్టు చీరలు ఇస్తానంటున్నారు, ప్రతి మహిళకు రెండు రెండు చీరలు ఇస్తానంటున్నారు. ఇది గొప్ప విషయం కదా, అక్కడికే వెళ్ళి చూపిద్దాము అని ఎంతగానో ప్రయత్నం చేశాము. కానీ ఎక్కడా కూడా అడ్రస్సులు దొరకలేదు. అంటే అడ్రస్ దొరకలేని చోట మీరు ఆర్డర్లు ఇచ్చారా? ఇదెక్కడ న్యాయం అండి? అర్థం కాదు. ఇన్ని కోట్లు పెడుతున్నాం, అన్ని కోట్లు పెడుతున్నాం ప్రజల సంక్షేమాల కోసం అని చెప్పేసి అంటున్నారు. ఎక్కడ ఏ కోట్లు పెట్టారు? ఈరోజు ఒక 250 రూపాయల 300 రూపాయల చీర ఇవ్వలేకపోయారు మీరు. ఇక మహిళలకు ఎక్కడి నుంచి ఫ్రీ బస్ ఒక్కటి పెట్టగానే అయిపోయింది మహిళలకి. ఏంది రుణం లేని వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాము అన్నారు. ఎవరికి ఇచ్చారు వడ్డీ లేని రుణాలు? ఆ వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకి ఇయ్యంగానే అయిపోయింది. మిగతా వాళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళకి వాళ్ళకి వద్దు. ఇంకా వడ్డీ లేని రుణాలు ఎవరికి ఇచ్చారు? దేనికి ఇచ్చారు మీరు? ఈ వడ్డీ లేని రుణాలు ఇచ్చారు కాబట్టి ఆ వడ్డీ పైసలు మిగిలబెట్టుకొని ఇలా దసరా పండగకి చీర కొనుక్కొని మాకు ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకోవాలా? ఇది ఎక్కడ అంతు చిక్కంది అవుతుంది. ఇప్పుడు తెలంగాణ తల్లి బతుకమ్మ చీరలు అనేటివి, బతుకమ్మ అంటే మన బతుకును బాగుపరిచేది, మన రాష్ట్రంలోనే కల్చర్ ఉంది ఇది. ఒక అంటే రోజు కూడా దేవుడికి పూలతోటి దేవుడికి పూజ చేస్తాము. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో ఈ బతుకమ్మ వచ్చింది అని అంటే పూలకే పూజ చేస్తాం మనం. అలాంటి సందర్భంలో ఈ బతుకమ్మ చీరలు ఇస్తున్నారు అని అంటే అది గొప్ప విషయం. బతుకమ్మ చీరలు అని పెట్టారే తప్ప ఎవరి పేరులో పెట్టుకోలేదు. కొత్తగా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ చీరలను ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఆ పేరు ఎందుకు? ఈ బతుకమ్మ అనేది ఏ రాజకీయ నాయకులకు సంబంధించింది కాదు కదా, ఏ రాజకీయ నాయకురాల పేరు కాదు కదా బతుకమ్మ అనేది. అలాంటప్పుడు ఇందిరమ్మ చీరలు ఏంటి కొత్తగా? నాకు అర్థం కాలేదు. అది ప్రజలకు కూడా అంతు చిక్కని ఇది అవుతుంది. అందుకే క్వశ్చన్ చేస్తున్నారు మిమ్మల్ని. మొన్న ఒక పెద్ద ఆవిడ కూడా అనింది కదా, ఆ మాట నా నోటంటే చెప్పకూడదు, మీరు అందరు చూసిన వాళ్ళే అయి ఉంటారు. ఇది కరెక్ట్ కాదు ఇలా చేయడము. ఈ బతుకమ్మ చీరలు సంక్రాంతికి ఇవ్వడం ఏంటి? అప్పుడే ఇస్తాము, అప్పుడు అందుతాయి. ఎవరు నేస్తున్నారు? ఎక్కడ? పోనీ ఆ ఇప్పుడు ఇవ్వాల్సిన చీరలు అప్పుడు ఇవ్వడం ఏంటి సంక్రాంతికి? అసలు మీ దగ్గర బడ్జెట్ లేదు, మీరు ఎవరికి ఆర్డర్లు ఇవ్వలేదు బతుకమ్మ చీరల కోసం అని చెప్పేసి చెప్పండి. లేదా ఆ బడ్జెట్నంతా మేము వెనకాల వేసుకున్నామని చెప్పండి. ఓకే, ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు దానికి హ్యాపీగా. మీరు ఇచ్చిన చీరలతోటే వాళ్ళు సంవత్సరం అంతా ఉండట్లేదు కదా. అలాంటప్పుడు ప్రజలకు మీరు చేస్తున్న ఆ సహాయం ఏంటి? వాళ్ళకి ఇస్తున్న ఓపేంటి? ప్రభుత్వాన్ని ఎలా నమ్ముతారు? ఇప్పుడు స్థానిక ఎన్నికలది కూడా డేట్ అనౌన్స్మెంట్ చేశారు కదా మీరు, నిర్ణయం అయిపోయింది కదా. మరొక్కసారి ఊర్లలోకి వెళ్ళి చూడండి, ఊర్లలోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఏంటి అనేది.
మీరు చేస్తున్న ఈ పరిస్థితులకి? వాస్తవంగా స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, అలాగే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లు రాబోతున్నాయి. స్థానిక ఎన్నికలు అయితే తేదీ ఖరారు చేశారు. ఎప్పుడు ఏఏవి జరిపిస్తాము, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు ఎప్పుడు, సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు అనేది డేట్ కూడా అనౌన్స్మెంట్ చేశారు కదా. ఆ వీటిలలో కూడా చాలా అవకతవకలు జరుగుతున్నాయి, గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము అక్కడ ఉన్నది ఇద్దరే ఇంట్లో వాళ్ళు ఉంటే వాళ్ళకు 3 టికెట్లు ఎలా పోతున్నాయి? అంటే మూడో మనిషిని ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? మంత్రి సీతక్క నిలబడతారా, కొండ సురేఖ గారు నిలబడతారా, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి గారే ఆ మూడో ప్లేస్లో నిలబడబోతున్నారా? ఆ క్లారిటీ కూడా ఉంటలేదా ఎక్కడ ఎన్ని సీట్లు ఇస్తున్నాం అనేది? అది గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఈ బతుకమ్మ చీరల విషయంలో మాత్రం చాలా అంటే చాలా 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 అన్యాయంగా ప్రవర్తించారు, ప్రజలను మోసం చేస్తున్నారు, యూనిఫామ్లని ఒక కొత్త పేరుతోటి కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దసరా పండగ తెలంగాణ ప్రజలు అంగరంగ వైభవంగా ఎంతో ఇష్టంగా వాళ్ళ డబ్బులు పెట్టే వాళ్ళు తెచ్చుకొని వాళ్ళ బట్టలు వాళ్ళు కట్టుకొని పండగ జరిపించుకుంటారు. కానీ ప్రభుత్వం మాత్రం దానికి తగిన నష్టపరిహారాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉంది. భారీ మూల్యం చెల్లించబోతున్నారు ప్రజలు ప్రభుత్వానికి నిజంగా. కానీ ఆ భారీ నష్టాన్ని భరించేంత ఓపిక ప్రభుత్వానికి ఉండాలి, ఎదుర్కోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని చెప్తున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.